Hello, welcome to మన గార్డెన్ అండి. మన గార్డెన్ ఎవరైనా ఫస్ట్ టైం చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకో కాకరకాయ చెట్టు అండి ఇది.
కట్ చేయాలా?
దీని నుండి చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చాయో. ఇది కూడా మేము వేయలేని విత్తనమే అండి.
కనబడట్లేదా?
ఇది కూడా దానంతట అదే వచ్చింది. చెట్టు నిండా ఎన్ని కాకరకాయలు మీకు చూపించకుండా ఉండలేకపోతున్నాను, అందుకోసం అని మళ్ళీ చూపెడుతున్నాను కాకరకాయలు. మొన్న కాకరకాయలు, ఎప్పుడూ కాకరకాయలే అనుకుంటారు. చాలా కాకరకాయలు వస్తున్నాయండి చక్కగా. ప్లాంట్ చూడండి ఎంత పచ్చగా ఉందో అసలు. మనం చక్కగా అన్నీ ఇచ్చుకున్నట్లయితే చాలా బాగుంటాయండి చెట్లన్నీ, పచ్చగా ఉంటాయి మంచిగా. మనం ఎరువు ఇవ్వాలి ఎప్పటికప్పుడు, వాటరింగ్ అది ఒక పద్ధతిలో చేయాలి. వాటర్ ఇవ్వాలి కదా అని ఎక్కువ వాటర్ ఇచ్చేసినా సరే మనకి సరిగా రావు. చాలా కాకరకాయలు అయితే వస్తున్నాయండి బాగా. గార్డెన్లో 2-3 చెట్లు ఉన్నాయి.
ఇక్కడ చూపించు.
ఇంకా చిన్న సైజ్ అనమాట అవి. ఇంకొక వేరే కాకరకాయ చెట్టు ఉంది, అదైతే చాలా చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి కాకరకాయలు అన్నీ, చాలా ఫ్రెష్గా భలే ఉంటున్నాయండి ఈ చెట్టు కాయలు. ఇంకో చెట్టు అయితే మనం చూపించాను కదా, చాలా పెద్ద కాయలు. ఇవైతే మీడియము, ఇంకా చిన్న కాయలు కూడా ఉన్నాయి.
కళ్ళు అక్కడ ఉంది కనబడ.
ఇంకా అటు సైడ్ ఉన్నాయి. గార్డెన్లో చాలా వరకు గోళాలన్నీ ఖాళీ అయిపోయాయండి. మళ్ళీ వెయ్యాలి కొత్త కొత్త మొక్కలు. చీమదుంపలు అవి మొన్నే తీసేసాం. అదే చెట్టు ఇలా పాకిందండి ఇక్కడ వరకు. ఇదంతా కూడా కాకరకాయలే, చాలా కాకరకాయలు వస్తున్నాయి. కాకరకాయ చెట్టుకు కూడా అండి మనం మొదల దగ్గర బాగా తవ్వి ఎరువు ఇచ్చినట్లయితే బాగా వస్తుంది అనమాట. ఇంతకుముందు అయితే కాకరకాయ చెట్లకు కూడా నేను పాలినేషన్ చేసేదాన్ని. ఇప్పుడు ఇంకా అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువైపోయాయి కదా, అవే వచ్చేస్తున్నాయి ఊరికన. అంటే ఈ చెట్టు నుండి ఆ చెట్టుకి అలాగే వస్తుంటాయి కదా, దానివల్ల బాగానే వస్తున్నాయి కాయలు. 2-3 కాకరకాయ చెట్లు ఉంటే మనం పాలినేషన్ చేయక్కర్లేదు అనుకుంటా. ఇంతకుముందు అయితే ఒకటే ఉండేది కాబట్టి నేను పాలినేషన్ చేసే వరకు అవి వచ్చేవే కాదు అసలు. ఇక్కడ చూడండి తోటకూర కూడా వచ్చేసాయి మాకు. మేము విత్తనాలు వేయలేదు, ఉంటాయి కదా గార్డెన్లో తోటకూరలు ఎగిరి అవి ఇలాగ వచ్చినట్టున్నాయి. ఇంకా తోటకూర కూడా చాలా ఉందండి. చూడండి ఎన్ని కాయలు, ఏం చేసుకోవాలి ఇవన్నీ. మొన్నే తెంపాను, మళ్ళీ ఇవాళ కూడా తెంపుతున్నాను.
జాంకాయలు కూడా ఇదిగో, ఇదిగో
ఇంకా జాంకాయలు చూడండి ఎన్ని జాంకాయలు వచ్చాయో.
పాడేయలేదు, మచ్చ ఇది. వర్షం.
ఇవి గాలికి ఒకదానికొకటి ఎలాగ రాసుకునే వల్ల బ్లాక్గా అయిపోయిందనమాట.
ఇలా ఇలా గాలి కొట్టుకొని ఇలా అయిపోయింది.
కొంచెం ముగ్గినంత వరకు ఉంచితే ఏమవుతున్నాయంటే ఉడతలు తినేస్తున్నాయండి. కొంచెం గట్టిగా ఉన్నప్పుడు తీసుకొని ఒక 2 డేస్ అలాగా ఇంట్లో పెట్టుకుంటే కూడా ముగ్గిపోతున్నాయి.
జాంకాయ చెట్టుకు మేము ఎక్కడికక్కడ కట్ చేసేస్తామండి ఎప్పటికప్పుడే. మళ్ళీ అది ఇలా పెరిగి చక్కగా ప్రతి కొమ్మకు కూడా జాంకాయలు రావడం మొదలు పెడుతున్నాయి అన్నమాట. మనకి ఏదైనా జాంకాయలు కాయలేదనుకోండి, చెట్టుని కొంచెం వంచినట్టుగా ప్రెస్ కొంచెం గట్టిగా ఇలా వంచినట్టుగా చేస్తుంటే కొమ్మలవి చాలా బాగా పూతొస్తుందన్నమాట అక్కడ నుండి.
పెద్ద పెద్ద కాయలు ఉన్నట్టు.
నేను యూట్యూబ్లోనే చూశాను, ఒక రైతు జామ పంట పండిస్తున్నాడు అనమాట. అతను జామ చెట్లు ఎక్కువ వేశాడు. అతను చెప్పాడు అనమాట, మనకి జాంకాయ చెట్టు ఇలా ఇరగొట్టేసినట్టు కానీ దానికి ఏదైనా బరువు ఏలగట్టి ఇలా కట్టినట్టయితే మనకి కాయలు బాగా వస్తాయని చెప్పేసి చెప్పాడు అతను. అంటే కాపు బాగా వస్తుందని.
చెయ్యి అడ్జస్ట్ చేస్తాను కోసేటప్పుడు.
నేను కూడా అలా చేసి చూశానండి. నిజంగానే ఏదైతే మనం ఇరగొట్టేద్దాం అన్నట్టుగా పెడతామో ఆ కొమ్మకి చాలా కాయలు వస్తున్నాయండి.
ఇది కూడా ముగ్గిపోయింది, కానీ 2 రోజుల తర్వాత అయితే ఓకే.
చూడండి ఈ జంటకి ఎన్ని కాయలు వచ్చాయో.
చల్లగా ఉంది.
అలాగే అక్కడ కూడా చాలా కాయలు, ఈ చెట్టు నిండా చాలా కాయలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పిందెలు పిందెలుగా ఉన్నాయి, కాయలు కూడా పెద్దవి అవుతున్నాయి అన్నమాట. చాలా పెద్ద సైజు వస్తున్నాయి. దీనికి కూడా మేము మంచిగా ఎరువిస్తామండి ఎప్పుడు కూడా. దానివల్లే కాయలు ఏంటి అన్నీ బాగా వస్తున్నాయి మాకు. మెయిన్ ఏంటంటే కిచెన్ కంపోస్ట్ ఎక్కువ వాడుకోవాలండి. కిచెన్ కంపోస్ట్ ద్వారాయే మనకు మొక్కలు చాలా బాగా వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
నేను తీసుకుంటాను కదా.
ప్రతిదీ కూడా చాలా ఆరోగ్యంగా రావడం జరుగుతుంది.
అదే చెప్పారా?
కిచెన్లోనే వేస్ట్ ఏ మాత్రం వేస్ట్ చేయకుండా మొక్కలకు వేయండి. ఇలాగ మీకు కూడా బాగా ఇలా వస్తాయి అన్నమాట నేను.
చూడండి ఎన్ని కాకరకాయలు, ఎన్ని బాప జామకాయలు వచ్చాయి. ఇంకా చాలా జామకాయలు ఉన్నాయి అని చెప్పి.
ఓకే, చూసారు కదండి మా వీడియో ఇవాళ మా జాంకాయలు కాకరకాయలు.
ఆప్షన్.
Thanks అండి, thank you for.